ఎన్నికల నామినేషన్ల పర్వం ముగిసింది. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీతో ఉపసంహరణ గడువు కూడా ముగుస్తుంది. అయితే ప్రస్తుతం మొత్తం రాష్ట్రంలోని ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు గాను ఏడు వందల ముప్పై ఒక్క మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. అలాగే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను నాలుగు వేల రెండు వందల పది నామినేషన్లు దాఖలు చేశారు. ఈ క్రమంలోనే ఇరవై ఆరవ తేదీన నామినేషన్ల పరిశీలన కూడా జరగబోతుంది. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇందులో భాగంగా ప్రధానంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తున్న పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో ముప్పై తొమ్మిది నామినేషన్లు దాఖలయ్యాయి. టీడీపీ అధినేత Chandrababu పోటీ చేస్తున్న కుప్పం నియోజకవర్గంలో ముప్పై రెండు నామినేషన్లు దాఖలయ్యాయి. అలాగే Pawan పోటీ చేస్తున్న పిఠాపురంలో ఇరవై ఒక్క నామినేషన్లు దాఖలయ్యాయి. నారా Lokesh చేస్తున్న మంగళగిరి నియోజకవర్గంలో అనూహ్యంగా అరవై ఎనిమిది నామినేషన్లు దాఖలయ్యాయి. అలాగే రాష్ట్రంలోని మరొక కీలక నియోజకవర్గాల విషయానికి వస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పోటీ చేస్తున్న పుంగనూరులో ముప్పై ఐదు నామినేషన్లు, కొడాలి నాని పోటీ చేస్తున్న గుడివాడలో ముప్పై రెండు నామినేషన్లు, అలాగే పేర్ని నాని కుమారుడు పోటీ చేస్తున్న కిట్టు పోటీ చేస్తున్న మచిలీపట్నంలో ముప్పై నాలుగు నామినేషన్లు దాఖలయ్యాయి. అలాగే ఆర్కే రోజా నగరి నియోజకవర్గంలో ముప్పై ఆరు, అంబటి రాంబాబు పోటీ చేస్తున్న సత్తెనపల్లిలో ముప్పై ఎనిమిది, గుడివాడ అమర్నాథ్ పోటీ చేస్తున్న గాజువాకలో ముప్పై రెండు నామినేషన్లు, విజయవాడ లోక్సభ స్థానానికి సంబంధించి ఏకంగా నలభై ఆరు నామినేషన్లు అంటే కేశినేని నాని. అలాగే ఈ నెల ఇరవై తొమ్మిదిన ఇప్పుడు నామినేషన్ల ఉపసంహరణ కూడా గడువు ముగిస్తే ఇందులో ఎన్ని నామినేషన్లు ఎంతమంది విత్డ్రా చేసుకుంటారు, లేదంటే ఎంతమంది బరిలో ఉంటారు, ఏది ఏమైనా ఇది ఒక రికార్డులకే రికార్డులు అని చెప్పాలి.